మొదటి త్రైమాసికం ముగిసే నాటికి రాష్ట్ర ద్రవ్యలోటు 20 వేల కోట్లకు పైగా నమోదైంది. రెవెన్యూ లోటు 10,000 కోట్లకు పైగా ఉండగా ప్రాథమిక లోటు 13,000 కోట్లకు పైగా ఉంది. రెవెన్యూ రాబడులు మొదటి 3 నెలల్లో బడ్జెట్ అంచనాలను 16 శాతానికి పైగా మాత్రమే చేరుకున్నాయి. పన్ను ఆదాయం బడ్జెట్ అంచనాలో 20 శాతానికి మాత్రమే అధిగమించింది. జూన్ నెలాఖరు వరకు రాష్ట్ర ప్రభుత్వం అన్ని రకాలుగా 52,000 కోట్లకు పైగా వ్యయం చేసింది. బడ్జెట్లో పేర్కొన్న మొత్తంలో ఇది 20% లోపే ఉంది.
ప్రస్తుత ఆర్థిక సంవత్సరం 2025-26లో మొదటి 3 నెలలు ముగిసే నాటికి రాష్ట్ర ద్రవ్యలోటు 20,266 కోట్లుగా నమోదైంది. బడ్జెట్లో ఈ ఏడాది 2,738 కోట్ల రెవెన్యూ మిగులు అంచనా వేయగా జూన్ నెలాఖరు వరకు 10,582 కోట్ల రెవెన్యూ లోటు నమోదైంది. ప్రాథమిక లోటు 13,493 కోట్లుగా తేల్చారు. కంప్ట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ కాగ్కు రాష్ట్ర ప్రభుత్వం సమర్పించిన నివేదికలో ఈ వివరాల్ని పొందుపర్చారు. మొదటి త్రైమాసికంలో రాష్ట్ర రెవెన్యూ రాబడులు 37,221 కోట్ల రూపాయలు. బడ్జెట్లో 2,29,720 కోట్లు అంచనా వేయగా జూన్ నెలాఖరు వరకు అందులో 16 శాతానికి పైగా ఖజానాకు సమకూరింది. పన్ను ఆదాయం బడ్జెట్లో 1,75,319 కోట్లు అంచనా వేయగా మొదటి 3 నెలల్లో అందులో 20 శాతానికి పైగా 35,721 కోట్లు వచ్చాయి. గతేడాది మొదటి త్రైమాసికంతో పోలిస్తే పన్ను ఆదాయం కేవలం 1,000 కోట్లే పెరిగింది. ఏప్రిల్, మే నెలలతో పోలిస్తే జూన్లో పన్ను ఆదాయం ఎక్కువగా నమోదైంది. ఏప్రిల్లో 10,000 కోట్లకు పైగా, మే నెలలో 11,000 కోట్లకు పైగా పన్నుల రూపంలో ఖజానాకు రాగా జూన్ నెలలో ఆ మొత్తం 13,000 కోట్లకు పైగా ఉంది. జూన్ నెలాఖరు వరకు జీఎస్టీ ద్వారా 12,622 కోట్లు, స్టాంపులు, రిజిస్ట్రేషన్ల ద్వారా 3,712 కోట్లు ఖజానాకు జమయ్యాయి. అమ్మకం పన్ను ద్వారా 8,466 కోట్లు, ఎక్సైజ్ పన్నుల ద్వారా 4,595 కోట్లు, కేంద్ర పన్నుల్లో వాటాగా 4,385 కోట్లొచ్చాయి. ఇతర పన్నుల రూపంలో మరో 1,940 కోట్లు సమకూరాయి. పన్నేతర ఆదాయం ద్వారా మొదటి త్రైమాసికంలో 10,066 కోట్లొచ్చాయి. బడ్జెట్లో అంచనా వేసిన 31,618 కోట్లలో ఇది కేవలం 3 శాతానికి పైగా ఉంది. కేంద్రం నుంచి గ్రాంట్ల రూపంలో రాష్ట్రానికి జూన్ నెలాఖరు వరకు 433 కోట్ల రూపాయలు మాత్రమే వచ్చాయి. బడ్జెట్లో ఏకంగా 22,782 కోట్లు గ్రాంట్ల రూపంలో వస్తాయని అంచనా వేయగా మొదటి 3 నెలల్లో అందులో కేవలం 1.9% మాత్రమే చేరాయి. జూన్ నెలలో గ్రాంట్ల ద్వారా 347 కోట్ల రూపాయలు రాష్ట్రానికొచ్చాయి. ఈ ఆర్థిక సంవత్సరంలో 55,116 కోట్ల రూపాయల రుణాల్ని ప్రతిపాదించగా జూన్ నెలాఖరు వరకు 37 శాతానికి పైగా 20,266 కోట్లు అప్పుల ద్వారా సమీకరించుకున్నారు. ఒక్క జూన్ నెలలోనే 10,000 కోట్లకు పైగా రుణాలు తీసుకున్నారు. ఆర్థిక సంవత్సరం మొదటి 3 నెలల్లో ఖజానాకు అన్ని రకాలుగా 57,499 కోట్ల రూపాయలు చేరాయి. బడ్జెట్ అంచనా అయిన 2,84,837 కోట్లలో ఇది 20 శాతానికి పైగా ఉంది.
జూన్ నెలాఖరు వరకు ప్రభుత్వం చేసిన మొత్తం ఖర్చు 52,559 కోట్ల రూపాయలు. బడ్జెట్ అంచనా అయిన 2,63,486 కోట్లలో ఇది 20% లోపే ఉంది. జూన్ నెలాఖరు వరకు వడ్డీల చెల్లింపులకు 6,772 కోట్లు, వేతనాలపై 11,608 కోట్లు, పెన్షన్లకు 4,572 కోట్లు, రాయితీలపై 5,932 కోట్ల రూపాయల్ని సర్కార్ వ్యయం చేసింది. మొదటి త్రైమాసికంలో సాధారణ రంగంపై 14,726 కోట్లు, సామాజిక రంగంపై 19,844 కోట్లు, ఆర్థిక రంగంపై 17,988 కోట్ల రూపాయల్ని ప్రభుత్వం ఖర్చు చేసింది.